ycp అగ్రనాయకత్వం తన క్యాడర్కు ఇస్తున్న కొన్ని ఆదేశాల తీరును, ఆ స్టైల్ని మార్చాల్సిన అవసరం కనిపిస్తోందా? కొందరు ycp వాళ్ళతో మాట్లాడినప్పుడు మాత్రం ఇదే అనిపిస్తుంది. వాళ్ళు నేరుగా పార్టీ నాయకత్వానికి ఏది చెప్పలేకున్నారు. చెబితే, బహిరంగంగా మాట్లాడితే ఇలాంటి అంశాలపైన తమను ఎక్కడ పార్టీలో పక్కన పెడతారో, ఎక్కడ ఒక ధిక్కార స్వరంలా చూస్తారేమో అన్నదాంతో లోలోన సైలెంట్గానే వాళ్ళు అన్ని అనుభవిస్తూ ఉన్నారు. ycp క్యాడర్లో కింది స్థాయి నాయకుల్లో ఉన్న ఒపీనియన్ ఏంటంటే, ycp నాయకత్వం అక్కడ తాడేపల్లి కేంద్ర కార్యాలయం మాకు ఆదేశాలు ఇచ్చేటట్టుగా ఎందుకుంది అన్న కొన్ని విషయాల్లో అన్నది. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించండి అంటూ కేంద్ర కార్యాలయం నుండి ఒక ప్రకటన వచ్చింది. ఈ ప్రకటన పైన కూడా కొందరు అసంతృప్తిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఎప్పుడు అన్నది మాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి మీద మాకు అభిమానం ఉంది, ఆయన ఆయన పుట్టినరోజు వేడుకల్ని మేము చేస్తాం కదా, ప్రత్యేకంగా దాన్ని కూడా ఒక కార్యక్రమంలాగా చేసేయండి అని చెప్పడం ఏంటి అంటే, కేంద్ర కార్యాలయంలో వాళ్ళు ఏదో ప్రతిదానికి మమ్మల్ని ఆదేశిస్తూ ఉన్నారు అన్న ఒక అభిప్రాయము, ఏదో ఒక అసంతృప్తి అయితే ysrcp నాయకుల్లో కేడర్లో కింద కనపడుతోంది. దీన్ని అసంతృప్తి అనలేం, ఇంకోలా అనలేం, కానీ వాళ్ళ అభిప్రాయాన్ని మాత్రం కొద్దిగా గౌరవించాలి. అంటే ycp లోని నాయకత్వం ఇస్తున్న ఆదేశాల్ని ఇప్పటికిప్పుడు తీసుకోవడంలో ఎక్కడో కొద్దిగా గ్యాప్ ఉంది. బహుశా మొన్ననే ఎన్నికలు జరగడం, ఘోర ఓటమి ఉండడం, అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి పెద్దగా ప్రాధాన్యత లేకపోవడం, మళ్ళీ ఇప్పుడు మీరు చెయ్యండి అని అలాంటి ఆదేశాల తరహాలో కేంద్ర కార్యాలయం నుంచి ప్రకటనలు రావడం కొందరికైతే నచ్చుతున్నట్టుగా లేదు. చేయండి, యుద్ధం చేయండి, దూ క్షేత్రస్థాయిలోనికి దూకండి, కథన రంగంలోనికి దూకండి, ఎన్నికలకు సిద్ధంగా అండి, ఇలాంటి ప్రకటనలు కూడా ఇప్పటికిప్పుడు ycp వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. కింది స్థాయిలో అంత సానుకూలంగా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఓటమి ప్రభావం అయి ఉండొచ్చు, గత ఐదేళ్లలో వాళ్ళకి ఎదురైన అనుభవాల ప్రభావం కావచ్చు. యుద్ధం చేయండి, రణరంగంలోనికి దూకండి, సిద్ధం కండి ఎన్నికలకు అంటున్న వాళ్ళు వాళ్ళు కూడా రావచ్చు కదా క్షేత్రస్థాయిలోనికి అన్న ఒక అభిప్రాయం కూడా కలుగుతోంది. రైతు సమస్యలపైన కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. విద్యుత్ ఛార్జీలపైన కూడా త్వరలో చేయబోతున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ మీద కూడా ఆందోళనకు ఇప్పటికే పిలుపునిచ్చారు. అలాంటి కార్యక్రమాల్లో ఈ ఆదేశాలు ఇస్తున్న వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక జిల్లాను చూసుకొని వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు కదా? ఐదేళ్ల పాటు అధికారాన్ని విపరీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనుభవించిన పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఒక ఏదో ఒక జిల్లాలో వచ్చి పార్టీ క్యాడర్కి అండగా నిలబడవచ్చు కదా. అప్పటికైనా వాళ్ళ మీద గౌరవం పెరుగుతుంది కదా, వాళ్ళ మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి కదా. అలా కాకుండా అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చి క్షేత్రస్థాయిలో ఉన్న వాళ్ళు మీరు చేసేయండి, మీరు పోరాడండి అన్నట్లుగా కేవలం వాళ్ళ పక్క నుండి మమ్మల్ని ముందుకు తోస్తున్నట్టుగా ఉంది అభిప్రాయం అన్న ఒక ఒక అసంతృప్తి, కాస్త బాధ అయితే ycp క్యాడర్లో ఉంది.
వీళ్ళ ఆవేదనలో కూడా నిజమే. ఎందుకు మేము మాత్రమే చేయాలి, ప్రభుత్వ పెద్దలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావచ్చు కదా, ఎందుకు ఆయన రావడం లేదు అన్న అది అయితే ఉంది. దీనికి ycp కేంద్ర నాయకత్వం మరి ఎందుకు అలా నిర్ణయాలు తీసుకుందో, ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మీరు చేయండి, మీరు దూకండి అనే ఆదేశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదేశాల తరహాలో రాకుండా ఉండడం మంచిది. చేద్దాం, కలిసి చేద్దాం, మేము వస్తాం ఈ కార్యక్రమాల్లో, మేము ఏదో ఒక చోట పాల్గొంటాం అన్నట్టుగా ycp పెద్దల తీరు ఉండాలే కానీ ఇంకా ఒక కార్పొరేట్ స్టైల్లో లాగా ఆదేశాలు ఇస్తే కింద ఉద్యోగులు పాటించే తరహాలో ఇలాంటి ప్రకటనలు ఉండడం అన్నది కూడా కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమే. అలాంటి వాతావరణం, అలాంటి అభిప్రాయం కేడర్లో కలుక్కోకుండా చూసుకోవాలి. మనమంతా సమిష్టిగా పోరాటం చేద్దాం, మనమంతా కలిసి అధికారంలోనికి వద్దాం అన్నట్టుగానే ఉండాలి. కానీ మీరు పోరాటం చేయండి అన్నట్టుగా ఆదేశాల తరహాలో ఈ ప్రకటనలు కావచ్చు, కార్యాచరణలు కావచ్చు, ఆదేశాల తరహాలో కేడర్ మీద రుద్దే ప్రయత్నం అయితే మానుకోవడం మంచిది. వాళ్ళు రుద్దుతున్నారని మనం చెప్పం, కానీ కింద అయితే అలాంటి అభిప్రాయమే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో, కింది స్థాయి నాయకుల్లో. దాన్ని పోగొట్టాలి. ఏది ఆదేశం, కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశం అన్న పదాలు కొద్ది రోజులు ఏ కార్యక్రమానికైనా సరే పిలుపునిచ్చినప్పుడు కేంద్ర కార్యాలయం ఆదేశించింది, జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు, నాయకత్వం ఆదేశించింది, ఇలాంటి మాటలు కొద్దిగా పక్కన పెడితే మంచిదేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉంది. ఎక్కడైనా కూడా ఒక కార్యక్రమానికి ఆదేశించినప్పుడు అధినాయకుడు ఆదేశించారనే కదా ప్రకటన ఇస్తారు అని అనుకోవచ్చు. కానీ ycp ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉంది. ycp cadre గత ఐదేళ్ళు మేము ఏమెందుకు విలువ లేకుండా పోయింది మా పరిస్థితి అన్నట్టుగా ఉంది. అలాంటి వాళ్ళతో ఇప్పుడు మళ్ళీ పని చేయించుకోవాలి అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి సారీ చెప్పకపోయినా, గత ఐదేళ్ళలో మీకు సరిగా రిసీవ్ చేసుకోలేకపోయినా మిమ్మల్ని అని సారీ లాంటివి చెప్పకపోయినా కూడా కనీసం ఇప్పుడు జిల్లా అధ్యక్షులతోనో రీజనల్ కోఆర్డినేటర్లతోనో పెట్టే సమావేశాల్లోనైనా గతంలో జరిగే జరిగిపోయింది, నెక్స్ట్ టైం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ఉండదు, కార్యకర్తలకు నాయకులకి సరైన గౌరవ మర్యాదలు ఉంటాయి ప్రభుత్వంలో అన్న ఒక సిగ్నల్ని, అలాంటి మాటల్ని కనీసం నాయకులకు చెప్పి నాయకుల ద్వారా కింది స్థాయి క్యాడర్కైనా జగన్మోహన్ రెడ్డి పంపించుకోవాల్సిన అవసరం ఉంది. మరీ ప్రధానంగా ఇప్పటికీ కూడా చాలామందికి అనుమానం ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థ వచ్చి మమ్మల్ని నాశనం చేసింది అన్న అభిప్రాయం అయితే ycp కేడర్లో ఉంది. వాలంటీర్ల కారణంగానే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీలు వీళ్ళంతా ఒక అర్ధ రూపాయికి కూడా విలువ లేకుండా పోయారనేది ఉంది. కానీ ఇప్పటికీ కూడా ycp నాయకత్వం పదే పదే ఎక్కడ మాట్లాడినా మా వాలంటీర్ సిస్టమ్ ఉండింటే ఇలా ఉండేది అన్న ఒక పదాన్ని వాడుతూ ఉన్నారు. ఇలాంటి పదాలు వాడుతూ వాలంటీర్ సిస్టమ్ గొప్పదే అని చెప్తూ మళ్ళీ కేడర్తో పని చేయించుకోవాలి అని అనుకుంటే ఇది ఎక్కడో అపనమ్మకంతోనే అటు కార్యకర్తలకి నాయకునికి మధ్య ఎక్కడో అపనమ్మకం అనేది శాశ్వతంగా ఉండిపోయే అవకాశం ఉంది.
కాబట్టి జరిగేది జరిగిపోయింది, అలా జరగదు, ఈసారి మీ అందరి గౌరవ మర్యాదలు బాగుంటాయి అన్న ఒక సంకేతాలను అయితే ycp నాయకత్వం పంపించాల్సి ఉంది. దాంతోపాటు క్యాడర్కి ఏదో నాయకులకి, కింది స్థాయి నాయకులకి ఆదేశాలు ఇచ్చిన తరహాలో, ఆదేశాలు ఇస్తున్న తరహాలో వ్యవహరించకుండా ఇదంతా మనంతా సమిష్టిగా ఒక కుటుంబం తరహాలో పోరాటం చేస్తున్నాం, మేము కూడా డైరెక్ట్గా క్షేత్రస్థాయిలోనికి వస్తాం అన్న ఒక అభిప్రాయాన్ని కలిగించాల్సిన అవసరం అయితే కనపడుతోంది.